Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో అమ్మఒడి 2026 సంవత్సరానికి సంబంధించి, అంటే మనకు ఈ యొక్క talliki Vandanam పథకానికి సంబంధించి 2026 రెండో విడత డబ్బుల్ని ఆ యొక్క 13,000 రూపాయలు అనేది ఎప్పుడు జమ చేస్తారనేది అయితే తెలుసుకుందాం. అలాగే చాలామంది అడుగుతున్నారు, సో డబ్బులు అనేది ఈ సంక్రాంతికి జమ చేస్తున్నారా అని చెప్పి, సో దానికి సంబంధించిన వివరాలు కూడా అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి చేరుతుంది, దానివల్ల వీడియోలోని ఇన్ఫర్మేషన్ ఎక్కువ మందికి తెలుస్తుందన్నమాట. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీలో అమ్మఒడి పథకానికి సంబంధించి, అంటే మనకు గతంలో అమ్మఒడి పథకం ఉండేది. అమ్మఒడి పథకం ప్లేస్లో అయితే కనుక ఇప్పుడు కూటమి ప్రభుత్వం talliki Vandanam పథకాన్ని అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ talliki Vandanam పథకానికి సంబంధించి మొదటి విడత డబ్బులు అయితే కనుక విడుదల చేశారు. ఇక రెండో విడత డబ్బులు ఈ 2026లో ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. మరికొందరు ఈ సంక్రాంతికి డబ్బులు విడుదల చేస్తున్నారా అని చెప్పి కొంతమంది వాళ్ళ డౌట్స్ కూడా అయితే అడగడం జరిగింది. సో వాటన్నింటినీ వీడియోలో అయితే తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క talliki Vandanam పథకం ద్వారా స్కూల్కి వెళ్ళేటువంటి విద్యార్థులకు, అంటే ఒకరు స్కూల్కి వెళ్తుంటే 13,000, ఇద్దరు వెళ్తుంటే 26,000, ముగ్గురు వెళ్తుంటే 39,000, ఇలా ఎంతమంది కుటుంబంలో స్కూల్కి వెళ్తుంటే వాళ్ళందరికీ డబ్బులు జమ చేస్తామని చెప్పారు. అదేవిధంగా మనకేంటంటే 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు, అంటే ఇంటర్మీడియట్ రెండో సంవత్సరం చదువుతుంటారు కదా, సో వాళ్ళందరికీ అయితే కనుక ఈ యొక్క talliki Vandanam పథకం అయితే అర్హులైతే అవడం జరుగుతుంది. సో ఆల్రెడీ మనకు మొదటి విడత డబ్బులు అనేది అయితే జమ చేయడం జరిగిందనమాట. గత సంవత్సరంలోనే మనకు మొదటి విడత కింద అయితే ఆ యొక్క అర్హుల బ్యాంక్ ఖాతాలోకి వేశారు. సో మొత్తంగా 15,000 అయితే జమ చేస్తామని చెప్పారు కదా, సో అందులో 2,000 అనేది కట్ చేసుకొని కేవలం 13,000 రూపాయలు అయితే జమ చేయడం జరిగింది. అంటే గత ప్రభుత్వంలో అమ్మఒడి పథకం ఏ విధంగా ఉండేది, ఇప్పుడు కూడా దాన్ని యథావిధిగా అయితే కనుక ప్రారంభించడం అయితే జరిగింది. సో కొన్ని మార్పులు చేశారనమాట. సో మొత్తంగా చూసుకున్నట్లయితే కనుక 67,27,164 మంది విద్యార్థుల తల్లులకైతే కనుక ఈ యొక్క talliki Vandanam నగదునైతే కనుక జమ చేయడం జరిగింది. సో ఇందుకోసం ప్రభుత్వం చూసుకుంటే కనుక ఏటా దాదాపుగా 8,745 కోట్ల వరకు ఖర్చు అయితే కనుక చేయనుందనమాట. సో ఈ రకంగా talliki Vandanam పథకానికి సంబంధించిన నిధులను అయితే కనుక విడుదలైతే చేయడం జరిగింది. ఇప్పుడు అడుగుతున్న డౌట్ ఏంటంటే అందరూ, సో రెండో విడత డబ్బుల్ని ఎప్పుడు జమ చేస్తారు అని చెప్పి అడుగుతున్నారు. సో ఆల్రెడీ ప్రభుత్వం స్టేట్మెంట్ అయితే ఇచ్చిందనమాట. ప్రతి సంవత్సరం మనకి ఈ స్కూల్స్ అంటే కొత్త అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది కదా, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 2026 సంవత్సరంలో ఈ సమ్మర్ హాలిడేస్ వస్తాయి. సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత కొత్త తరగతులు అయితే ప్రారంభిస్తారు కదా. సో జూన్ 12న తిరిగి మళ్ళీ స్కూల్స్ మనకు సమ్మర్ హాలిడేస్ అయిపోయిన తర్వాత రిఓపెన్ చేస్తారు కదా, అప్పుడైతే కనుక ఈ పథకానికి సంబంధించిన నిధులు జమ చేస్తామని అయితే చెప్పారనమాట. అంటే ప్రతి సంవత్సరము ఆ డేట్లోనే డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది అనమాట. ఇక ఇంకా అంతేగాని మధ్యలో ఎప్పుడు డబ్బులు విడుదల చేసే అవకాశం అయితే ఉండదన్నమాట. సో ఈ రకంగా ఇప్పుడు 2026 సంవత్సరము జూన్ 12వ తేదీన ఈ యొక్క రెండో విడతకు సంబంధించి talliki Vandanam పథకానికి డబ్బులు అయితే కనుక విడుదల చేయడం జరుగుతుంది. సో ఈ రకంగా అర్హుల బ్యాంక్ ఖాతాలోకి డబ్బులు అయితే జమ చేస్తారు. సో అదేవిధంగా మనకేంటంటే ఈ పథకానికి మీరు అర్హులై ఉండాలి. తప్పకుండా అటెండెన్స్ అనేది అయితే కనుక 75% కంపల్సరీగా విద్యార్థులకు అయి ఉండాలి. 6 స్టెప్ వెరిఫికేషన్ అయితే చేస్తారనమాట. సో ముఖ్యంగా 6 స్టెప్ వెరిఫికేషన్లో సో మీకు ల్యాండ్ అనేది ఎంత ఉంది అంటే ప్రభుత్వం విధించిన దానికంటే భూమి ఎంత ఉంది, ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనేది చెక్ చేస్తారు. అలాగే మీరు ట్యాక్స్ ఏమన్నా పే చేశారా, IT returns ఏమన్నా పే చేశారా, గవర్నమెంట్ పెన్షనర్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ మీ రేషన్ కార్డులో ఉన్నారా, సో అలాగే మీ పేరు మీద ఏమన్నా మీ రేషన్ కార్డుకి సంబంధించి 4 వీలర్ ఏమన్నా ఉందా, ఇవన్నీ అయితే కనుక చెక్ చేసి సో మీరు అర్హులైతే ఒకవేళ మీరు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది అనమాట. అర్హుల జాబితా అయితే విడుదల చేస్తారు. ఈ ప్రాసెస్ అంతా వచ్చేసి మనకు మే నెలలో స్టార్ట్ చేస్తారనమాట. సో ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర అర్హుల జాబితా అయితే ఉంటుంది. సో మే నెలలో స్టార్ట్ చేస్తారు, జూన్లో అయితే డబ్బులు విడుదల చేస్తారు. అప్పుడు కూడా మళ్ళీ ఇన్ కేసు ఏదైనా కారణం చేత డబ్బులు జమ కాని వాళ్ళకైతే కనుక జూలై మొదటి వారంలో అయితే కనుక మళ్ళీ డబ్బులు అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ రకంగా అర్హుల బ్యాంక్ ఖాతాల్లోకైతే కనుక సో ఒకేసారి talliki Vandanam పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక ప్రభుత్వం విడుదలైతే చేస్తుంది. సో సచివాలయాల ద్వారా అయితే కనుక ఈ ప్రాసెస్ అనేది అయితే స్టార్ట్ చేస్తారనమాట. సో మీరు పథకానికి అప్లై చేసుకునేటప్పుడు కూడా ఆ యొక్క పిల్లల ఆధార్ కార్డ్ డీటెయిల్స్ అయితే అడుగుతారు, తల్లి సంబంధించి ఆధార్ కార్డ్ డీటెయిల్స్, అట్లాగే బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, వీటితో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతారు. బ్యాంక్ అకౌంట్లో కూడా మీది ఫ్రంట్ పేజ్ ఉంటుంది కదా, బ్యాంకు పాస్బుక్, దాన్ని అయితే జిరాక్స్ అడగడం జరుగుతుంది. సో ఇవన్నీ అయితే కనుక మీరు అప్లై చేసుకునేటప్పుడు అయితే కనుక ఈ పథకానికి సంబంధించి ఇవ్వవలసి అయితే ఉంటుందన్నమాట. సో ప్రాసెస్ అనేది మేలో స్టార్ట్ అవుతుంది, జూన్లో పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేస్తారు. ఒకవేళ ఇన్ కేసు ఏదన్నా కారణం చేత డబ్బులు జమ కాకపోతే మళ్ళీ జూలైలో అయితే డబ్బులు జమ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకు డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుంది. సో ఇది లేటెస్ట్ అప్డేట్ అయితే కనుక. సో ఈ సంక్రాంతికి అయితే ఎక్కడ డబ్బులు అయితే జమ చేస్తామని అయితే కనుక చెప్పలేదన్నమాట. సో ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.